అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ ఆలయం మోపిదేవి. అసలు ఈ మోపిదేవి ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఆలయ చరిత్ర ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడు మరియు సుబ్రహ్మణ్యుడు ఒకే చోట కొలువుదీరిన ఏకైక క్షేత్రం మోపిదేవి. ఈ మోపిదేవి క్షేత్రం కృష్ణా జిల్లాలో దివిసీమకు చెందిన ఒక మండలం. ఇది మచిలీపట్నం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో, విజయవాడ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. మోపిదేవికి రావడానికి బస్ సౌకర్యం కలదు. ఒకవేళ రైలు ప్రయాణం చేయాలనుకునేవారు విజయవాడ దాకా రైలులో ప్రయాణించి అక్కడ నుంచి అవనిగడ్డ బస్సులు అందుబాటులో ఉంటాయి. అసలు ఈ మోపిదేవికి మోహినీపురం అని పేరు, కానీ కాలక్రమేణా మోపిదేవిగా మారింది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగ రూపంలో ఉండటం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ క్షేత్ర ప్రస్తావన స్కంద పురాణంలో కనిపిస్తుంది. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ మోపిదేవి క్షేత్రంలో రాహుకేతువులకు సర్పదోష నివారణకు ప్రత్యేక పూజలు ఉంటాయి. తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో ఆరు ఏడు సర్పాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్యుడిగా పూజలు అందుకుంటున్నాడు. దీనిని పానవట్టం అని కూడా అంటారు. పానపట్టంలో ఉన్న ఒక కన్నం నుండి సంవత్సరంలో ఒకసారి నాగపాము బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తుంది. ఇక ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణం వైపు పుట్ట ఉంది. పానపట్టం కింద ఉన్న రంధ్రం ద్వారానే అర్చకులు గోక్షీరంతో కార్తికేయుని అభిషేకిస్తారు. నాగుల చవితి, నాగపంచమి పర్వదినాల్లో భక్తులు ఈ పుట్టకి పూజలు చేస్తారు. ఈ మోపిదేవి ఆలయంలో పిల్లలకి చెవులు కుట్టించటం, సంతానం కావాలనే మహిళలు కొత్త చీరల ఉయ్యాలు తయారు చేసి ఇక్కడ పవిత్రమైన చెట్టుకు వేలాడదీస్తారు. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.